అనకాపల్లి జిల్లా లంకెలపాలెం సమీపంలో జాతీయ రహదారిపై లారీ బీభత్సం సృష్టించింది. ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఆగి ఉన్న 3 కార్లు, 10 బైక్లను ఢీకొని పరవాడ వైపు వెళుతున్న కంటైనర్ను బలంగా ఢీకొంది. ఈ ఘటనలో ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. లంకెలపాలెం కూడలి వద్ద సిగ్నల్ పడిన సమయంలో ఈ ప్రమాదం జరిగింది. లారీ బ్రేకులు ఫెయిల్ కావడమే ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. ఘటనలో పలు కార్లు, ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. క్షతగాత్రులను అనకాపల్లి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రాత్రి సమయంలో ఊహించని విధంగా లారీ బీభత్సం సృష్టించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఇక ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య పవన్, చెప్పండి, ప్రమాదంలో క్షతగాత్రులైన వారి పరిస్థితి ఎలా ఉంది?
గత రాత్రి 11 గంటల సమయంలో అనకాపల్లి జిల్లా లంకెలపాలెం కూడలి సమీపంలో చాలా వేగంగా, అంటే గాజువాక వైపు నుంచి అనకాపల్లి వైపు వస్తున్నటువంటి వాహనం చాలా వేగంగా రావడం, సిగ్నల్ ని కూడా చూడకుండా నిర్లక్ష్యంగా డ్రైవర్ నడపడం వల్ల ఆ సిగ్నల్ దగ్గర ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా గుద్దుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. ఈ ప్రమాదంలో ఒక కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. మొత్తం 10 బైకులు పైగానే తీవ్రంగా నుజ్జు నుజ్జు అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో ముగ్గురు, ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. గాంధీ, అలాగే అచ్చెన్నాయుడు, ఎర్రప్పడు అనేటువంటి ముగ్గురు మృతి చెందారు. వారి మృతదేహాల్ని అనకాపల్లి ఆసుపత్రిలో అనేటువంటి మార్చురీకి తరలించారు. మరోవైపు ఈ ప్రమాదంలో 10 మందికి పైగానే గాయాల పాలయ్యారు. వారిలో 6 తీవ్ర గాయాలయ్యాయి. వారిని అనకాపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించారు. మరో నలుగురిని విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇందులో 6 తీవ్ర గాయాలైన వారిలో ఒకరి పరిస్థితి మాత్రం విషమంగా ఉంది. వారికి అత్యవసర చికిత్సను అందిస్తున్నారు. చాలా దారుణమైన సంఘటన. లంకెలపాలెం కూడలి వద్ద గతంలో కూడా ఈ తరహా భారీ ప్రమాదాలు జరిగాయి. ఎందుకంటే ఇది చాలా ప్రధానమైన కూడలి. ఒకవైపు పరవాడ వెళ్ళడానికి, ఇటు సబ్బవరం వెళ్ళడానికి, విశాఖ రావడానికి, అనకాపల్లి వెళ్ళడానికి, ఈ 4 ప్రాంతాలకి మధ్యలో ఉన్నటువంటి చాలా పెద్ద కూడలి. కానీ ఈ వాహనం విశాఖ నుంచి ఆ పోర్టులో ఉన్నటువంటి పప్పు దినుసులు తీసుకుని సిద్దిపేట వెళ్తున్నటువంటి లారీగా గుర్తించారు. డ్రైవర్ నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణంగా గుర్తించారు. డ్రైవర్ అయితే పరారీలో ఉన్నాడు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆదిత్య పవన్, చెప్పండి, క్షతగాత్రుల పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
క్షతగాత్రుల్లో మొత్తం 10 మంది పైగానే గాయపడ్డారు. అందులో 6 తీవ్ర గాయాలయ్యాయి. ఈ 6గురిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. నలుగురు మాత్రం సాధారణ గాయాలయ్యే వారికి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే అనకాపల్లి, అగనంపూడి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఆ నలుగురు మాత్రం విశాఖలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు.
ధన్యవాదాలు ఆదిత్య పవన్.